హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 23. చెల్లి ఉంది అని తెలిసినప్పుడు అనిపించిన ఆనందం, సంతోషం ఇప్పుడు తమ్ముడు కూడా ఉన్నాడు అని తెలిసిన తర్వాత ఎందుకు నేను పొందలేకపోతున్నాను? తమ్ముడుంటే నా వారసత్వానికి అడ్డు అన్న కారణమా ఏంటో అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఒకవేళ రేపు తమ్ముడు దొరికాక నేను సెల్ఫిష్గా ఆలోచిస్తానా? అసలు చెల్లి ఉందనే ఆ రోజు అమ్మతో డాక్టర్ చెప్పింది. మరి తమ్ముడు కూడా పుట్టి ఉంటే ఆ విషయం డాక్టర్కి తెలియకుండా ఉంటుందా? తమ్ముడిని చెల్లెల్ని ఆర్ఫనేజ్లో జాయిన్ చేసిన వాళ్ళు ఎవరో తెలియదు, కానీ నాన్నకు చాలా దగ్గర వాళ్ళు అని అతను ఆవిడతో చెప్పాడు. అంత దగ్గర వాళ్ళైతే తమ్ముడిని చెల్లెల్ని అమ్మా నాన్న నుంచి ఎందుకు దూరం చేశారు? ఆర్ఫనేజ్లో ఉన్న తమ్ముణ్ణి మిడ్ నైట్ వచ్చి ఎవరు ఎత్తుకెళ్ళినట్టు? అన్నీ సమాధానాలు లేని ప్రశ్నలే. అన్నిటికీ సమాధానాలు కనుక్కోవాలి. ఇందులో రిషి నాకేమైనా హెల్ప్ చేయగలడా? అవును, నేను ఈ విషయంలో రిషి హెల్ప్ ఎందుకు ఆశిస్తున్నాను? ఇలా వినయ్ ఆలోచనలు సాగుతున్నాయి. ఇంతలో తన మేనేజర్ మన ఆఫీస్లో వర్క్ చేసిన ఎంప్లాయీస్ లిస్ట్ అంటూ ఒక ఫైల్ తీసుకొచ్చి వినయ్ డెస్క్ మీద పెట్టాడు. ఫైల్ ఓపెన్ చేసి తన ఆఫీస్లో పని చేసిన చేస్తున్న వర్కర్స్ లిస్ట్ అంతా చూస్తున్నాడు వినయ్. అతను ఎక్కువగా ఆఫీస్కి రాడు, టెండర్స్, మీటింగ్స్ అవి చూసుకుంటూ ఉంటాడు. ఆఫీస్లో ఉండి ఆఫీస్నంతా మెయింటైన్ చేసేది శరత్ చంద్రనే. అందుకే తన్వి గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఎంప్లాయీస్ లిస్ట్ అంతా తెప్పించి చెక్ చేస్తూ ఉన్నాడు. అందులో రీసెంట్గానే తన్వి తన జాబ్కి రిజైన్ చేసినట్టుగా ఉంది. సో అందులో ఉన్న తన్వి నెంబర్ తీసుకొని తనకి కాల్ చేశాడు వినయ్. తన చెల్లి వాయిస్ వినాలి అన్న ఆతృతతో స్పీడ్ స్పీడ్గా నెంబర్ డయల్ చేసి అవతల కాల్ లిఫ్ట్ చేయగానే హలో అన్న వినయ్కి అటు నుంచి మేల్ వాయిస్ వినిపించగానే అతనిలో ఉన్న హ్యాపీనెస్ అంతా సాడ్నెస్గా మారిపోయింది. ఇది నా చెల్లి నెంబర్ కాదేమో అని అనుకుంటూ నేను ఎవరితో మాట్లాడుతున్నానో తెలుసుకోవచ్చా అన్నాడు.
ఎవరికో తెలియకుండానే కాల్ చేశారా మిస్టర్ అని ఆదిత్య అంటుంటే, ఇది మా ఆఫీస్ ఎంప్లాయ్ తన్వి నెంబర్, రీసెంట్గానే తను మా ఆఫీస్ నుంచి రిజైన్ చేసింది, రీజన్ ఏంటో తెలుసుకుందామని కాల్ చేశాను అని వినయ్ అంటుంటే, హా ఇది తన నెంబరే, కానీ తన ఫోన్ నా దగ్గర ఉంది అని ఆదిత్య చెప్పగానే, మీరు తన్వికి ఏమవుతారు అని వినయ్ అడిగాడు. మేబీ ఆ మాట్లాడుతున్న male voice Tanvi boyfriend or husband అని వినయ్ ఫీల్ అవుతున్నాడు. కానీ అతను మనసులో గట్టిగా కోరుకుంటున్నాడు, నా చెల్లికి ఖచ్చితంగా పెళ్ళి జరిగి ఉండకూడదు అని. ఎందుకంటే తనని ఇంటికి తీసుకెళ్ళి అంగరంగ వైభవంగా తనకు పెళ్లి చేయాలి అని అతను అనుకుంటున్నాడు. తన చెల్లిది చిన్న వయసే, పెళ్లి చేసుకునే అంత పెద్ద వయసు కూడా కాదు అని అతని ఒపీనియన్. సో అందుకే తెలుసుకుందామని అలా అడిగాడు. నేను జస్ట్ తన ఫ్రెండ్నే, ఇప్పుడు soon we are going to marry అని ఆదిత్య చెప్పగానే, ఓకే నేను ఒకసారి తన్విని మీట్ అవ్వాలి, తన అడ్రస్ ఇవ్వగలరా? అసలు తన్వి ఫోన్ మీ దగ్గర ఎందుకు ఉంది అని వినయ్ క్వశ్చన్ చేస్తుంటే, తన్వి అడ్రస్ ఇతనికి ఇస్తే తన్వికి పెళ్ళైపోయింది అని తెలిసిపోతుంది, కానీ నేను ఇతనితో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్టుగా చెప్పాను, ఇప్పుడెలా అని ఆదిత్య ఆలోచిస్తూ ఉంటే, ప్లీజ్ బాస్, ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, తనతో చాలా ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి, సో ప్లీజ్ తన అడ్రస్ చెప్పగలరా అని వినయ్ ప్లీజింగ్గా అడుగుతుంటే, కరిగిపోయిన ఆదిత్య తన అడ్రస్ అయితే నేను ఇవ్వలేను, కానీ నేను చెప్పిన స్పాట్కి రండి, నేను తనని అక్కడికి తీసుకొని వస్తాను అని ఆదిత్య వినయ్కి ప్రామిస్ చేశాడు. ఎక్కడా వినయ్కి తను తన్వి అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్ ఇచ్చింది తనే అని రిషికి తెలిస్తే రిషి రియాక్షన్ ఎలా ఉంటుందో బాగా తెలుసు ఆదిత్యకి. ఆల్రెడీ ఒకసారి తనిష్ విషయంలో చూసి ఉన్నాడు కదా, ఈసారి కనుక రిషి కంట్లో పడితే ఖచ్చితంగా తను మంచితనంగా నటిస్తున్నాడు అనేది బయటపడుతుంది. రిషికి తనుపై అనుమానం వస్తుంది. అందుకని ఆ ఛాన్స్ తీసుకోకూడదు రిషి దగ్గర అన్న థాట్తో వినయ్కి మాటిచ్చాడు, తన్విని ఒక ప్లేస్కి తీసుకొస్తాను, అక్కడికి రండి అని.
హాస్పిటల్లో రిషి గురించి బ్యాడ్గా మాట్లాడిన దానికి తన్వీకి ఇంకా ఆదిత్య పైన కోపం పోలేదు. అందుకనే ఆ రోజు ఆదిత్య తన్వి వాళ్ళ ఇంటికి వెళ్ళినా తన్వి ఆదిత్యతో సరిగా మాట్లాడలేదు. ఇప్పుడు తన్విని వినయ్ దగ్గరకు ఎలా తీసుకెళ్ళాలి అని థింక్ చేస్తున్నాడు ఆదిత్య. అప్పుడే ఆదిత్య మైండ్లో మెదిలింది నయని. ఈ పనికి నయని అయితేనే కరెక్ట్, ఈ టైంలో నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది అనుకుంటూ నయనికి కాల్ చేశాడు. మీ బాస్ తన్విని మీట్ అవ్వాలి అని అంటున్నారు అని ఆదిత్య చెప్పడంతో, మా బాస్కి తన్వితో ఏం పనుంది, ఇది ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ, సరే ఆదిత్య గారు, నేను ఖచ్చితంగా తన్విని తీసుకొస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది నయని. రిషి ప్రేమగా వండి పెట్టింది కడుపు నిండా తిని హాస్పిటల్కి వెళ్ళడం కోసమని రెడీ అవి రిషి కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలాగే నిద్రపోయింది తన్వి. తనకి 3 అవర్స్లో వస్తానని చెప్పాను, లేట్ అయిపోయింది అని అనుకుంటూ హడావిడిగా ఇంటికి వెళ్ళిన రిషి తన్వి నిద్రపోతుండడంతో, ఏంటి ఈ టైంలో నిద్రపోతున్నావు, వంట్లో ఏమైనా బాలేదా అని కన్సర్న్గా అడుగుతుంటే, అలా ఏం లేదు, మీరు చాలా టేస్ట్గా చేశారు కదా, కడుపు నిండుగా తినేశాను, అందుకని నిద్ర వస్తే నిద్రపోతున్నాను, మీరు రావడానికి లేట్ అయ్యేటట్టుందని అలా పడుకున్నాను, ఇలా నిద్ర పట్టేసింది అని తన్వి చెప్తుంటే, నిద్రపోయి లేవడంతో ఇంకొంచెం అందాన్ని సంతరించుకున్న ఆమె ముఖాన్ని చూస్తూ, సరే వెళ్దామా, లేట్ అవుతుంది, ఆయన హాస్పిటల్కి వచ్చేసుంటారు అని రిషి చెప్పడంతో, నేను రెడీయే, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొస్తాను అని చెప్పి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. ఇద్దరూ కలిసి తనిష్ని షిఫ్ట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేసరికి ఆ డాక్టర్ వచ్చి రిపోర్ట్స్ అన్నీ చెక్ చేస్తూ ఉన్నారు. తన్వి రిషి రావడంతోనే రండి మిస్టర్ రిషి అంటూ సాదరంగా లోపలికి ఆహ్వానించి కూర్చోమన్నట్టుగా 2 చైర్స్ ఆఫర్ చేశారు తన్వికి రిషికి. ఇద్దరూ కూర్చొని అతను ఏం చెప్తాడా అని ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. రిపోర్ట్స్ చెక్ చేస్తున్న ఆ డాక్టర్ ముఖ చిత్రం నిమిషానికి ఒకసారి మారిపోసాగింది.
ఆయన ముఖ కవలికలను చూసి తన అన్నయ్య ఇంకా డేంజర్ జోన్లోనే ఉన్నాడేమో అన్న భయంతో తన్వికి చేతులు వణికిపోతున్నాయి. ఆమె టెన్షన్ని గమనించిన రిషి ఆమె రెండూ చేతుల్ని అతని చేత్తో గట్టిగా హోల్డ్ చేస్తూ, don't worry, I will be with you అని కళ్ళతోనే ఆమెకు ధైర్యం చెప్పగా ఆమె షివరింగ్ కొంచెం తగ్గింది. రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసిన ఆ డాక్టర్ తన్వి వైపు రిషి వైపు మార్చి మార్చి చూస్తూ, మీరందరూ ఇది హెరిడిటరీ డిసీజ్ అని అనుకుంటున్నారు, కానీ అది ఒక మిత్ అని డాక్టర్ చెప్పడంతో తన్వి రిషి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే తన్వికి తనిష్ పరిచయమైన దగ్గర నుంచి తనిష్ కండిషన్ ఏంటి అనేది తన్వికి తనిష్ బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అప్పటి నుంచే తన్వి ఫోర్స్ చేస్తుంది తనిష్ని ట్రీట్మెంట్ చేపించుకోమని. బట్ తనిష్ నిరాకరించడానికి ముఖ్య కారణం తనకి ఆ డిసీజ్ వచ్చింది హెరిడిటరీ కారణంగా కాబట్టి ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా అది తనకు హెల్ప్ అవ్వదు అనే. అంతేకాక నా లైఫ్ మీద నాకే హోప్ లేదు అన్న ఇంకో కారణంతో కూడా తనిష్ ఫస్ట్ నుంచి ట్రీట్మెంట్ తీసుకోవడానికి నిరాకరించాడు. సో ఇప్పుడు అది హెరిడిటరీ అనేది ఒక మిత్ అని డాక్టర్ చెప్పడంతో తన్వీకి అసలు ఏం అర్థం కావట్లేదు. ఇది హెరిడిటరీ కాకపోతే తనిష్ అందరితో ఇది హెరిడిటరీ డిసీజ్ అని ఎందుకు చెప్పినట్లు? ఈవెన్ డాక్టర్స్ కూడా అదే చెప్పారు. What is the reason behind it అని రిషి ఆలోచిస్తున్నాడు. ఈ రిపోర్ట్స్ చూసిన ఎవరైనా, even doctors or maybe patient, అందరూ అనుకునేది ఇది హెరిడిటరీ అని. బట్ చిన్నతనం నుంచే తనిష్కి ఇలా హార్ట్ వాల్వ్స్ బ్లాక్ అయ్యి అతను చనిపోయే విధంగా చిన్నప్పటి నుంచి అతనికి మెడికేషన్ ఇస్తూ వచ్చారు. ఆ మెడికేషన్స్ ఏ రిపోర్ట్స్లో కూడా బయటపడవు. ఇది ఎవరో చాలా పక్కాగా ప్లాన్ చేశారు. ఈ పేషెంట్ తన 20స్లోకి ఎంటర్ అవ్వగానే చనిపోవాలి అన్న విధంగా వాళ్ళు అంత పక్కాగా ప్లాన్ చేయడంతోనే ఈ విషయం బయటపడలేదు. ఇప్పుడు నా డయాగ్నోసిస్లో మాత్రం ఎందుకు బయటపడింది అంటే I have seen some cases like this before అని డాక్టర్ చెప్పడంతో కొంచెం కొంచెం అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంది రిషి పరిస్థితి.
తనిష్ తన్వి ఎందుకు వాళ్ళ ఫ్యామిలీ నుంచి సపరేట్ అవ్వాల్సి వచ్చింది, విడివిడిగా ఎందుకు బతకాల్సి వచ్చింది తెలుసుకోవాలి అని రిషి చెప్పడంతో రాబిన్ కనుక్కున్న ఇన్ఫర్మేషన్తో రిషికి ఆ రెండు విషయాలు క్లారిఫై అయ్యాయి. బట్ తనిష్కి ఇలా ప్రాపర్ మెడికేషన్స్ ఇచ్చి హార్ట్ వాల్వ్స్ బ్లాక్ అయ్యేలా చేసిన పర్సన్ ఎవరు అనేది రిషికి ఇప్పుడు అంతు చిక్కట్లేదు. తనకు తెలిసినంత వరకు ప్రాబ్లం ఒక్కటి, ఇప్పుడు తను ఫేస్ చేయబోతున్న ప్రాబ్లం ఇంకొకటి. దానికి రిషి ప్రిపేర్గా ఉండాలి. మరి రాబోతున్న ప్రాబ్లంని రిషి ఎలా ఫేస్ చేయగలడో చూద్దాం. రిషి ఫేస్ చేయబోతున్న ఆ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి అంటే don't forget to subscribe. Thank you for watching and this is Anusha Krishna signing off.